నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము టెట్లో 120+ మార్కులు సాధించడానికి ఉన్నటువంటి 45 డేస్లో మనం యాక్షన్ ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా చేసుకోవాలి, ఏ రకంగా సబ్జెక్ట్ వారీగా చదవాలి, మోడల్ ఎగ్జామ్స్ అనేటువంటిది, ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది, ప్రీవియస్ పేపర్స్ అనేటువంటిది ఎన్ని రోజులు కేటాయించుకోవాలి, క్లియర్ కట్గా ఒక ఐడియా తోటి ఒక ప్లాన్ తోటి మనం ముందుకు వెళ్తేనే 100% మనకు మంచి స్కోర్ అనేటువంటిది చేయగలుగుతాము టెట్లో. కాబట్టి మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో చాలా తక్కువ టైం అనేటువంటిది ఉంది. కాబట్టి వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, ఎప్పటికప్పుడు మీకు సపోర్ట్ ఇస్తూ ఉంటాను. అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక వీడియోస్, పీడిఎఫ్, అనేక క్లాసులు అనేటువంటిది మీకు ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే టెట్ యాక్షన్ ప్లాన్. ఒకవేళ మనం యాక్షన్ తీసుకోకుంటే మనకు రియాక్షన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి రియాక్షన్ అంటే ఏంది? మార్కులు తక్కువ రావడం. కాబట్టి టెట్ అనేటువంటి దాంట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే మనకు బూస్టింగ్ ఉంటుంది. ఒకవేళ టెట్ మనకు ఫట్ అయింది అనుకో, మనం డిఎస్సి కూడా ప్రిపేర్ కాము. Depend on TET marks we have, అంటే టెట్లో వచ్చినటువంటి మార్కులను బట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా సాగుతుంది అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి డిఎస్సి పర్పస్లో చూసుకున్నట్లయితే. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మనకు దాదాపుగా మనకు జనవరి 3వ తారీఖు నుంచి మనకు ఎగ్జామ్స్ అన్నాడు, 31 వరకు అన్నాడు అండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకున్నటువంటి దాంట్లో మెయిన్గా ఇప్పుడు నవంబర్ 15 డేస్ అండ్ 31 డేస్ ఇవి అనుకోండి, డిసెంబర్లో దాదాపుగా ఇంకా 2-3 రోజులు అంటే కామన్గా ఏదో ఒకటి పని పడుతుంది, 2-3 రోజులు కూడా తీసేద్దాం అంటే 46. అంటే ఒకవేళ మనకు 45 డేస్ అనేటువంటిది ఒక్కసారి క్రైటీరియా తీసుకొని మనమైతే ఈ వీడియోలో ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందాం. మెయిన్గా చూసినట్లయితే మెయిన్గా చూడండి, సిడిపి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి మనకు ఎన్ని రోజులు కేటాయించుకోవాలంటే 6 డేస్ ప్రిపరేషన్ డేస్. అసలు 6 రోజుల్లో చదవగలుగుతామా సార్ అంటే చదవాలి ఇప్పుడు. అంటే నేను అందుకనే చెప్పిన, మీరు చదవండి చదవండి, నోటిఫికేషన్ వస్తుంది, టెట్కు సంబంధించింది ఎప్పటి నుంచో వచ్చింది అనుకుని చదవాలి అనే కాన్సెప్ట్ తోటి చాలా సందర్భాలలో నేను చెప్పానండి మీకు. ఓకే, తెలుగుకు 6 డేస్ కేటాయించండి, ఇంగ్లీష్కు 6 డేస్ కేటాయించుకోండి, మ్యాథ్స్కు 6 డేస్ కేటాయించుకోండి, ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేటువంటిది 6 డేస్. ఓకే, 5 6 30 డేస్ అనేటువంటిది ఇక్కడ అయిపోయింది మనకు. ఓకే, 30 డేస్ అయిపోయింది. 1 మంత్ సబ్జెక్ట్ వారీగా చదువుకోవాలి. అదే దీంట్లో మీకు బాగా హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్టులో రోజుకు 1-2 గంటలు, ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట కంటిన్యూగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజుల్లో ఇంగ్లీష్ అయిపోతుందా, ఆ రోజుల్లో మ్యాథ్స్ చేయగలుగుతామా అంటే depend on your hard work. అయిపోగొట్టాలి, ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి. ఓకే, ఇది 45 డేస్ ప్లాను. ఒకవేళ మనకు 50 డేస్ ఉంటే కొద్దిగా పెంచుకోవచ్చు. ఓకే, ఒకవేళ నాకు ఇంగ్లీష్ తక్కువ రోజుల్లో అయిపోతుంది 3 రోజుల్లోనే అంటే ఇంగ్లీష్ తగ్గించుకొని మీకు రానటువంటి మ్యాథ్స్ రాదనుకో, మ్యాథ్స్కు ఎక్కువ రోజులు కేటాయించుకోవచ్చు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నంతో మనం చేసుకుంటే ఈజీగా మనమైతే రీచ్ కావడానికి అవకాశం ఉంది. ఓకే, 30 డేస్ అయిపోయింది. తర్వాత ఇవి రివిజన్ డేస్, రివిజన్ డేస్. ఓకే, ఇదేమో ప్రిపరేషన్ డేస్, ఇవేమో రివిజన్ డేస్. 2 2 2 2 2 ఎన్ని రోజులు అవుతుంది? 5 2 జా 10.
ఇవి 10 డేస్ అవుతుంది. టోటల్ 40 డేస్ అయిపోయింది ఇక్కడికే మనకు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే 40 డేస్లో మనకు అద్భుతమైనటువంటి ఈ టైంను మనము రోజుకు 6 గంటలు చదువుతారా, 7 గంటలు చదువుతారా, 8 గంటలు చదువుతారా, మీ ఇష్టం. కానీ ఒక ప్లాన్ ప్రకారం చదవాలి. ఒక ప్లాన్ ప్రకారం చదవకుంటే మనము రీచ్ కాలేము. చాలా తక్కువ టైం ఉంటుంది. టెట్ అనేటువంటిది డిఎస్సి కంటే హార్డ్ అండి, గుర్తుపెట్టుకోండి మీరు. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో టెట్ అనేటువంటిది డిఎస్సి కంటే చాలా డిఫికల్ట్గా, సిలబస్ ఎక్కువనే ఉంటుంది, టైం ఎక్కువనే తీసుకుంటుంది, డిఫికల్ట్ లెవెల్ కూడా ఎక్కువనే ఉంటుంది, చదవాల్సిన పుస్తకాలు ఎక్కువనే, మనది కాని సబ్జెక్టులు కూడా ఎక్కువనే ఉంటాయి. కాబట్టి టెట్లో మార్కులు స్కోర్ చేయడం చాలా కష్టము. అయినా కష్టపడితే సాధించగలుగుతామనేటువంటి విషయాన్ని అయితే స్పష్టంగా మనకు అర్థం కావాలి. ఓకే, 40 డేస్ అయిపోయింది. తర్వాత ఇక్కడ 5 డేస్ 10 టెస్టులు రాయాలి. 5 రోజుల్లో ప్రతి గ్రాండ్ టెస్టులు రాయాలి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, 3 3 గంటలు, 6 గంటలు. ఓకే, తర్వాత revision previous papers, practice papers, గతంలో ఉన్నటువంటి ప్రీవియస్ పేపర్స్, ప్రాక్టీస్ పేపర్స్, ఇవన్నీ కూడా మనకు ప్రాక్టీస్ పేపర్స్ అంటే టాపిక్ వైజ్గా ఉంటే టాపిక్ వైజ్గా, లేకుంటే మీకు గ్రాండ్ టెస్ట్లోనే రాస్తాం కదా సార్ అంటే 5 డేస్లో 10 గ్రాండ్ టెస్టులు రాయాల్సిందే. అదే రకంగా మనకు ఉన్నటువంటి దాంట్లో 10 ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లను అనలైజ్ చేయాల్సిందే, చదవాల్సిందే. రివిజన్ చేసేటప్పుడు చూడండి, ఇది రాసి టైం సార్ ఉదయం రాస్తాము, సాయంత్రం రాస్తాం, మళ్ళీ మధ్యలో టైం ఏంటంటే మనం రాసినటువంటి ఎగ్జామే ఎక్కడ మనకు స్ట్రెంగ్త్ ఉన్నాము, ఎక్కడ వీక్గా ఉన్నాము, మళ్ళీ వీక్గా ఉన్నటువంటి టాపిక్ను మళ్ళీ చదవడం అనేటువంటిది జరగాలి. ఈ రకంగా మనం ప్రిపేర్ అయితే కొద్దిగా సబ్జెక్ట్ పైన కమాండింగ్ వస్తుంది. సబ్జెక్టు లోతుగా పరిశీలించి దాంట్లో ఎన్ని అంటే ఎక్కువ మార్కులు ఎక్కడ పోతున్నాయి, మనకి ఎక్కడి నుంచి మార్కులు వస్తున్నాయి, తక్కువ మార్కులు వస్తున్నటువంటి సబ్జెక్టు పైన మనం ఫోకస్డ్గా చదివితే 100% మనం సక్సెస్ సాధించగలుగుతాము. ప్లాన్ లేకుండా ప్రిపరేషన్ సాగదు. ఈరోజు అనుకుంటాము కానీ 4 రోజులు అనుకున్న సబ్జెక్టు 10 రోజులు అవుతుంది. ఫస్ట్ పట్టుకున్న సబ్జెక్టే ఎక్కువ రోజులు అవుతుంది. తర్వాత మనకు టైం దొరకదు, ఎగ్జామ్ డేట్ అనౌన్స్ అవుతుంది. అంటే మనకు వచ్చేటువంటి ఎగ్జామ్ ఎప్పుడు 3కుందా, 5కుందా, 6కుందా, 10కుందా అనేటువంటిది. అంటే ఇది 45 డేస్కే నేను చెప్పినటువంటిది. కానీ ఒకవేళ 50 డేస్ ఉంటే మీరు కొద్దిగా మీకు ఇంగ్లీష్కి టైం కావాలన్నా, లేకుంటే మీకు మ్యాథ్స్ టైం కావాలన్నా, లేకుంటే మీకు సిడిపికి కావాలన్నా టైం అనేటువంటిది కేటాయించుకోండి. ఈ రకంగా ఒక ప్లాన్ ప్రకారం ఇలాగే ఉండాలని ఏం లేదు. నేనేం చెప్తున్నా అంటే మనకు ఒక ప్లాన్ ఉంటే ప్రిపరేషన్ కరెక్ట్గా కొనసాగుతుంది. ప్లాన్ ఉంటే మన యొక్క జర్నీ అనేటువంటిది కరెక్ట్గా సక్సెస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి 100% మనము ఈ రకంగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తే సక్సెస్ సాధించగలం. ఇంకా ఇంగ్లీష్ గురించి 30/30 మార్క్స్ మన కోసము 100% మన యొక్క సబ్స్క్రైబర్ల కోసము, మా తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ కోసము, కోచింగ్ వెళ్ళలేనటువంటి వాళ్ళ కోసము తప్పకుండా Sreenu English Club ఛానల్లో మీకు అన్నీ కూడా ఫ్రీగా అందిస్తాను. వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టెట్లో మార్కులు సాధించడానికి మీరేసేటువంటి ప్లాన్, మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి అనుగుణంగా ప్రీవియస్ పేపర్లు, దానికి అనుగుణంగా ప్రాక్టీస్ పేపర్లు మనం అందరం కూడా ఫ్రీగా మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. చూడు మిత్రమా, చూస్తూ చూస్తూ సమయం వెళ్ళిపోతుంది, నోటిఫికేషన్ వస్తుంది, అది కూడా వెళ్ళిపోతుంది. డిఎస్సికి కూడా టైం ఇలాగే ఇచ్చాడనుకోండి, పరిశాన్ పరిశాన్ ఉంటాం. ఇంకా గుర్తుపెట్టుకోండి, మీరు అడుగు వేసేది ఓన్లీ టెట్ మాత్రమే కాదు, 100% డిఎస్సి కూడా. మనకున్నటువంటి రెండు చేతుల్లో ఒకటి టెట్ అయితే ఒకటి డిఎస్సి, మనకున్నటువంటి కాల్లో ఒకటి టెట్ అయితే ఒకటి డిఎస్సి. ఒక అడుగు పడితేనే కాదు ప్రయాణము, రెండు అడుగులు పడాలి. రెండు చేతులు వస్తే అంటే కొడితేనే సప్పట్లు వచ్చినట్టు మన ప్రిపరేషన్ టెట్ ప్లస్ డిఎస్సి లాగానే ప్రిపేర్ అయితే 100% సక్సెస్ ఎందుకు రాదో చూద్దాం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీకు నిర్లక్ష్యం కలిగినప్పుడు లక్ష్యం వైపు నడిపించడానికి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.